వాళ్ళు ఓని.
తప్పేం చేయలేదని, ఏసీబీ దగ్గర ఏం లేదని కేటీఆర్ అంటున్నారు బయటకు వచ్చిన తర్వాత విచారణ తర్వాత.
ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏదో అంతకుముందు ఒక కసి ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉందనుకునే అయితే వీళ్ళు ఇద్దరు ఒకటైనా డౌట్ వస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కేటీఆర్ ఒకటైనా డౌట్ వస్తున్నది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి వరకు లొట్టపీసు ముఖ్యమంత్రి అంటాడు, ఒక ముఖ్యమంత్రి కూడా సన్నాసి అంటారు, ఒక ముఖ్యమంత్రి చాతాను ముఖ్యమంత్రి అంటే కూడా ముఖ్యమంత్రి పడుతున్నట్టే వీళ్ళు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఏంది? రాష్ట్ర ముఖ్యమంత్రికును కేసీఆర్ కుటుంబానికి మధ్య జరిగిన అంతర్గత ఒప్పందం ఏంది? ఏదో ఉన్నావు ఇద్దరి మధ్యలో. నన్ను చూడు, అందరు చూడండి, ఇగ చూడు ఇగ చూడు అంటే ఆశ్చర్యం పీకలేదు. అలా అరెస్ట్ చేస్తారా ఆశ్చర్యం డౌట్ ఇప్పటికి. లొట్టపీసు కేసు అంటే ఇవాళ మీరు తప్పు చేయకుంటే ఇవాళ వాళ్ళు చూస్తే బీఆర్ఎస్ వాళ్ళు చూస్తే నవ్వొస్తుంది. వాళ్ళ చెల్లెపోయినప్పుడు గిట్నే ఒక దేశభక్తురాలు దేశం కోసం స్వాతంత్రం కోసం ఫైట్ చేసి ప్రజల కోసం ఫైట్ చేసి పోతే అడ్డు పోయినట్టు పోయిన వచ్చే స్వాగతం పలుకుడు. ఈయన పోయిన అరెస్ట్ చేస్తున్నారట. మొత్తం తెలంగాణ ఎందుకు ఆందోళన చేయాలి? నేను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ నాయకుడు ప్రజా సమస్యల మీద ఓళ్ళే పోతలేడు. ఆయనకు స్వాతంత్ర సమరయోధుడు కాదాయనే, ప్రజా సమస్యల కొట్లాడిన నాయకుడు కాదు. ఆ విషయంలో జైలు పోతాడు, అవినీతి ఆరోపణ జైలు పోతున్నాడు. ఆయన సమర్థిస్తే మీరు కూడా అవినీతి పనులు పోతారు. ముద్ద పడితే ఫ్యూచర్లో నేను కూడా అరే ఒక అవినీతి పనులు సమర్థించిన ఆరోపణలు వచ్చినప్పుడు ఊకే బీఆర్ఎస్ డైలాగ్ కడిగిన ముత్యాలక బయటకు వస్తాం, కడిగిన ముత్యాలక బయటకు వచ్చాక మాట్లాడు. ఇప్పుడు కనీసము దాని మీద మాట్లాడే ముందు ఇవాళ నువ్వు కనీసం క్యాబినెట్ అనుమతి లేకుండా అన్ని కోట్ల రూపాయలు ఏ విధంగా చెల్లిస్తావు? ఎవరని చెల్లించినావు? ఎంత ప్లాన్ ప్రకారం అంటే ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు నీతివంతులుగా చెప్పుకోవడానికి వీళ్ళంతా ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ కుటుంబం అంటేనే అవినీతి కుటుంబం. ఇది అది ఇంకా బయటకు వస్తాయి, ఇంకా బయటకు వస్తాయి.
నేను పైసలు ఇచ్చింది నిజము, పైసలు ముట్టినాయని వాళ్ళు
అంటారా? 700 కోట్ల లాభాలు వచ్చినాయి. లాభం ఎట్లా వచ్చినాయి లాభాలు చెప్పాలి? చూపెట్టు లాభాలు చూపెట్టు. 700 కోట్ల రూపాయల లాభాలు చూపెట్టు, మన లెక్క చూపెట్టు. 700 కోట్ల రూపాయలు ఎక్కడ లాభాలు వచ్చినాయో నువ్వు చూపెట్టియాలా? ప్రజలు వివరించు. ఏ అకౌంట్లో పైసలు అవి ఎవరికి ఇచ్చినావు? 700 కోట్ల రూపాయలు దొబ్బిపోదాన్ని ప్లాన్ చేసిండు. 700 కోట్ల రూపాయలు దొబ్బిపోదాన్ని ప్లాన్ చేసిండు. ఇలా మళ్ళీ ఏం చెప్తున్నాడు? 700 అది కుదరలే కాబట్టి ఇప్పుడు 700 కోట్ల లాభం వచ్చింది. మళ్ళా దానికి ఒక వక్ర భాష అని చెప్తున్నాడు. ఇవాళ
సార్ ఆయన కేటీఆర్ ఏమంటున్నాడు అంటే, నేను డబ్బులు ఇవ్వమని చెప్పింది వాస్తవం, డబ్బులు ముట్టినాయని వాళ్ళు చెప్పింది కూడా వాస్తవం,
నీ పర్సనల్ అకౌంట్ అదేమన్నా? ఆయన పర్సనల్ అకౌంట్ నీ తాత జాగిరా, నీ అయ్యే జాగిరా ఇవ్వడానికి?
ఇందులో అవినీతి ఎక్కడిది అని అంటాడు.
అరే నువ్వు క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎట్లా ఇస్తావు నువ్వు? ఏది పడితే ఇస్తావా? అంత ఆతృత ఏ సంవత్సరం వచ్చింది? అరే ఫీజులు.